ఓ మహిళ మెడలోంచి గుర్తు తెలియని దుండగులు నగలు దొంగిలిస్తున్న క్రమంలో ఆ మహిళ మృతి చెందిన సంఘటన Siddipet జిల్లాలో చోటు చేసుకుంది. Siddipet జిల్లా గజ్వేల్ మండలం కొలుగూరు గ్రామానికి చెందిన చెన్న శ్యామల అనే మహిళ ఉదయాన్నే లేచి ఇంట్లో నుండి బయటకు వస్తున్న క్రమంలో ఓ గుర్తు తెలియని దుండగుడు ఆమెపై వెనక నుండి దాడి చేసి ఆమె మెడలోని పుస్తెల తాడు, చెవి కమ్మలను దొంగిలించుకుని వెళ్లాడు. దీంతో దమ్ము ఆడలేని స్థితిలో ఉన్న ఆమె తన భర్తకు జరిగిన విషయం తెలియజేయడంతో హుటాహుటిన గజ్వేల్ ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న క్రమంలోనే మహిళ మృతి చెందింది. విషయం తెలుసుకున్న Siddipet పోలీస్ కమిషనర్ అనురాధ గజ్వేల్ చేరుకొని సంఘటనా స్థలాన్ని సందర్శించారు. కేసు నమోదు చేసుకుని డాగ్ స్క్వాడ్తో పరిసరాలను పరిశీలించారు.
శ్యామలత వాళ్ళ భర్తను నేను మాట్లాడేది. ప్రొద్దున లే ఐదు గంటలకు లేచింది. లేచి వెనక పోయి మొహం కడుక్కొని, ఇంటి వెనక పోయి వెనక మొహం కడుక్కొని వచ్చి తలుపు దగ్గర వేసి చాయ్ పెట్టుకొని తాగింది. తాగి బయటకు వచ్చి వాకిలి ఊడవడానికి బయటకు వస్తుంది. బయటకు వచ్చే టీ హాల్లోకి వచ్చేవరకల్లా వెనక నుంచి ఎవరో వచ్చారు. బెడ్రూమ్ది గొళ్ళెం పెట్టుకొని బెడ్రూమ్ గొళ్ళెం పెట్టిండు. అలానే పండుకొని ఉన్నా. వచ్చి వెనక్కి పడేసి మెత్త మీద వేసి పుస్తల తాడును కమ్మలు తెంపుకున్నాడు. పోయి ఈమెకు దమ్ము ఇక ఆగలేదు. ఈమె ఎవరిని గుర్తుపట్టలేదు. ముఖం బట్టలు ఇట్లా కట్టుకుండు. కట్టుకున్నాక తెంపి పోయిండు. పోయినాక దుకాణంలో పోయి పైసలు తీసుకొని వెళ్ళిపోయాడు వాడు. ఏమో అప్పటికి నేను తలుపు తలుపు తీయమంటే బెడ్రూమ్ గొళ్ళెం పెట్టింది. తలుపు నాకు మేలుకు వచ్చింది. తలుపు తీయమంటే గొళ్ళెం పెట్టిన తలుపు తీయమంటే పాలు తీసుకో పాలు తీసుకో అని అంటుంది. కానీ ఆమె గొళ్ళెం పెట్టినాక పాలు తీసుకోమంటే ఏంది, గొళ్ళెం తీయమని నేను అంటే గొళ్ళెం తీసింది. తీసి పాలు తీసుకోపో అంటుంది. వచ్చి బెడ్ మీద పడ్డది. పడ్డది నేను పోయి పాలు తీసుకున్నాను. అప్పుడప్పుడు ఈమె కొంచెం తిరిగినట్టు అవుతుంది కదా అని చెప్పి పడ్డావా పడ్డావా అని అంటే పడలేదు అని అన్నది. పాలు తీసుకొని వచ్చినాక ఆమె ఇట్లా మాట్లాడుతుంటే వచ్చారు ఎవరో ఇట్లా ముఖాన్ని కట్టుకోరు వచ్చారు, వెనక్కి నూకేసారు, పడ పడి గుంజుకుపోయిన చెప్పి.
ఈరోజు తెల్లవారుజామున ఈ కొలుగూరు గ్రామంలో చెన్న శ్యామల అనే ఒక యాభై ఐదు సంవత్సరాల మహిళ తన ఇంట్లో భర్తతో పాటుగా ఆమె ఇంట్లో ఉంటుంది. వాళ్ళిద్దరే ఉంటారు ఇంట్లో. భర్త బెడ్రూమ్లో ఉన్నప్పుడు తను ఫైవ్ థర్టీ ఆ ప్రాంతంలో నేచర్ కాల్ కోసము లేచి ఆమె టాయిలెట్లకు వెళ్ళినప్పుడు డోర్ తీసింది. బ్యాక్ సైడ్ డోర్ ఓపెన్ చేసింది. ఆమె టాయిలెట్లో ఉన్నప్పుడు డోర్ చప్పుడైతే భర్త లేచాడని అనుకున్నది ఆమె. అయితే కాసేపు అయిన తర్వాత ఆమె బయటకు వచ్చి మళ్ళీ ఇంట్లోకి పోతున్నప్పుడు ఎవరో అగంతకుడు, గుర్తు తెలియని వ్యక్తి, ఆ ముసుగు ముఖానికి ముసుగు కట్టుకున్నటువంటి ఒక వ్యక్తి ఆమెని ఓవర్ పవర్ చేసి దిండుతోటి తర్వాత అక్కడ ఉన్నటువంటి బట్టలతోని ఆమెను గట్టిగా అదిమేసి ఆమె ఒంటి మీద ఉన్నటువంటి పుస్తెల తాడు, చెవులకు ఉన్నటువంటి రెండు దుద్దులు అవి ఒక దాంట్లో నుంచి గుంజితే బలవంతంగా రక్తం కొంచెం రక్తం కూడా వచ్చింది. సో అవి లాక్కొని వెళ్ళిపోయిండు. కాసేపటి తర్వాత ఆమె తేరుకొని భర్త బెడ్రూమ్కు అతను తలుపు పెట్టాడు, బయట నుంచి గడియ పెట్టిండు. అతను భర్త కూడా లేచి తలుపు కొడతా ఉన్నాడు. బయట పాలకు మార్నింగ్ పాలు పోసే పాల ఆమె కూడా వచ్చి డోర్ కొడుతున్నప్పుడు ఆ చప్పిడికి అలికిడికి లేచి అతి కష్టం మీద పోయి భర్త పడుకున్న బెడ్రూమ్ ఆ డోర్ ఓపెన్ చేసింది ఆమె. ఓపెన్ చేసి ఈలోపు ఆ పాల వాళ్ళని చూసి జరిగిన విషయం భర్తకు వివరిస్తే అప్పుడు ఆమె ఒక గంట సేపటి వరకు మంచిగానే మాట్లాడింది, స్పృహలో ఉన్నది. కొంచెం ఏదో ఆయాసం వస్తుందంటే లోకల్ ఆర్ఎంపీని పిలిచి ఆమెకు వన్ సిక్స్టీ ఏదో బీపీ ఉందని చెప్పారు. ఒక ట్యాబ్లెట్ కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత సరే ఎందుకైనా మంచిదని చెప్పి ఒక కార్ అరేంజ్ చేసుకొని వాళ్ళు గజ్వేల్ తీసుకెళ్ళారు. అక్కడికి వెళ్ళినాక పరిస్థితి పరిస్థితి విషమించి అక్కడ ఆమె బ్రాడ్ డెడ్గా చెప్పారని చెప్పారు.